తక్కువ తింటాడు. రెండు ముక్కలు రెండు.
అవును, వాళ్ళ మీ అమ్మ పొట్టి పొట్టి రెండు తొందర ఫోన్ చేయి,
ఆ,
ఒక 40,000 అంటే వసూలు చేసి
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మీ ఆయన రెండు ముక్కలు రెండు సుక్కలు అంతే.
అవును, మళ్ళీ ఎక్కువ తింటే కదా.
ఏ ఎక్కువ అబ్బో.
రాత్రి గొల్లి వల్ల తినాడు,
అయితే ఆ బాబాయ్ నీకు తెలియదు, నీకు తెలియదు.
ఊరుకోరే.
ఆగు.
దున్నపోతు తినడే తినాడు.
రెండు ముక్కలు రెండు సుక్కలు తక్కువ తింటాడు.
మళ్ళీ లాస్ట్కు కాదు
తండ్రి కొడుకులు తింటారు, ఇంకా నేను
డైటింగ్
వదిలి నీకు మీరు పోతే బా
ఒక్కదాన్ని ఏడంతా.
కాదు.
నాకు పుంటుకూర చట్నీ కావాలి, వేరే వద్దు అంటాడు హోటల్లో.
ఆ, అబ్బో, అందరి ముంగట, అందరి ముంగట అట్లా అటు కాదు ఇటు డబ్బా అయిపోవాలా.
ఇంత తిన్నాడు పుంటుకూర చట్నీ వేసుకొని.
అమ్మో, చెంచుతో తక్కువలా రారా బాబా.
చుక్క ముక్క పక్క అది
అటు అటు కొనియాలి, ఇటు ఇటు పోయాలా.
అవును లేవి, సాయంత్రం చూస్తాం.
మీ కొడుకులు గుండు టక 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 టక.
అరే సాయంత్రం చూస్తాం రా, ఎవరెవరు తినేది.
మీ ఆయన అందంగా ఉన్నాడు ఇప్పుడు.
సవా తిన్నది ఆడేదనుకున్నావు గుండెగాడాడు.
ఇప్పుడు అన్న అందగాడు మీ ఆయన. మా ఆయన
అందగాడే, ఎప్పటికైనా అందగాడే పో.
అది చిన్న స్మైల్ ఇస్తాడు ఇట్లా గుండె వేసుకొని.
ఆ నుండి నవ్వుకుంటూ వస్తున్నాడు ఇక, నవ్వుకుంటూ వస్తున్నాడు.
ఈ కాశీ రాలేదా? కుండికాయ వస్తుందా?
వస్తాడు ఇప్పుడు వస్తాడు తిండికి వస్తాడు.
నేను పొలం వేసుకపోయినా 1,00,000 రూపాయలు ఇచ్చి ఇంకా
ఆ వంటలో నాకు ఇలా నాయన బాబాయ్ మంచిగా
చిన్నగా రై
వాడు బండి తెచ్చి గింత కూడా చెప్పలేరు. వాడు కట్టాలు తిప్పిరా అని చెప్పిన కట్టాల మొత్తం ఎక్కువ ఉంది, చిన్న ఏసలేదు అది గుల్లగాంది.
దుల్లగాదే అవు,
దొడా దొడా మన దిక్కు ఏముంటుంది అల్లుడు అంతగానో.
కానీ లోడుకి అదే కరెక్ట్ రా. వెయ్యాలే మంచి గట్టి లోడ్లే కొట్టాలి. కానీ బండి మొత్తం ప్యాచ్ అయింది తెలుసా నీకు?
ప్యాచ్ వర్క్ హే ఆడి ఆగింది.
బాడీ మొత్తం ప్యాచే. మొన్న నేను ఇప్పించిన బండి ఎట్లా చూసినా
అది మన 570 అట, ఇది 560, ఇది 5.
560. అరే కానీ బాడీదేమో ప్యాచ్ బాడీ అయింది, డాష్ బోర్డ్ మొత్తం అవుతుందట.
డాష్ బోర్డు మార్చేది.
మరి అది ఒరిజినల్ పీసు
అంటే నేనేం మార్చలేను వాడంటు బండి వాడు.
మార్చరు. మన తెలియదారా చూసిలేము మనం
అరే
నేను అదే చెప్పిన ఎన్నో
ఎన్ని చూసిలేము
పైన కారు మార్చేస్తున్నారు కదా.
అంటే ఏం మార్చలేదన్నా షోరూమ్ నుంచి అట్లా వచ్చిందంటే ఆల్రెడీ అవి నట్టు ఫిట్టింగ్ కాడ వేరే ఉంది తేడా.
ఆల్రెడీ మనం చూసినా చెప్పొచ్చు దాన్ని లెక్కేందనేది.
అప్పుడు చెప్పిన ఏం మార్చలేను.
నేను మొన్న ఇచ్చేస్తే బండి అది డెలివరీ
అయిపోయిందా?
యాడ్లో నా పేరు మీద వచ్చింది, యాక్షన్ లేపించింది
ఏడా
గుర్తురా
మీ బండి పైన పోతుంది ఎందుకు ఏమైనా మళ్ళా
ఉంది. నేను అడిగిన ఒకటి అడిగిన లాస్ట్
ఏమంటున్నాడు?
ఇస్తే తెచ్చుకుంటా, ఇస్తేనే మాట్లాడే నేను టెన్షన్ పడి ఫోన్ చేయలేదు.
అని ఒకటే తెలిసిన అడుగుదా తెచ్చుకుంటాను.
ఏంటి కానీ కళ్ళు తాగుతారంట.
సరే రాజా నీకెందుకు ఇస్తారా?
మొత్తం ఫుల్ ఫైనాన్స్ వస్తుంది అన్నమాట. నెలకు 5,000 6,000.
కళ్ళు తెచ్చిర్రు ఇప్పుడు మీ అక్క పోయిలే.
వానికి వాడు పాప అచ్చపోయిన నిద్రపోతున్నాడు.
ఎవరు తాసిన తాలే.
మందు కదరా నీళ్ళు ఇవి.
నీళ్ళేరా బాబు. కానీ కానీ కొంచెం రెండు రెండు నిమిషాలు అయితే అయిపోతుంది.
ఇప్పుడు వీడియో తీసినావు.
యూట్యూబ్లో పెడతా తీసి.
ఆ లివర్ కట్ చేయకు, లివర్ తీసి. చిన్న కోడలమ్మా, ఇంటికి చిన్న కోడలు, లివర్ ఉంచాలా కట్ చేయాలా?
నాకు తెలియదమ్మా. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? నిన్న పోయినప్పుడప్పుడు చలి.
లివర్ కట్ చేయకు, తీసి.
ఎవరు గుండెలు గుండెలు పక్కట.
లివరు గుండెలు పక్కెట్.
ఏముంది కదా.
ఏ విచారానా, ఆడ సాయంత్రం తిప్పి పెట్టలేదు.
మంచిగా.
ఏ మంచిగా దేని
దానికి పెడతారు, దానికి పెడతారు.
దాని మీద కాల్చి
దానికి పెడతారు.
దీన్ని మనం పెడదాం.
దీనికి పెట్టారు.
మనం పెడదాం.